హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నేను మీ ఎస్ఎస్వి సంచారి శివ. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మనందరికీ తెలుసు శ్రీశైలం చాలా మంచి ఆధ్యాత్మికమైన ప్లేస్. అయితే ఈ శ్రీశైలం అనే పేరు, శ్రీశైలం అనే టెంపుల్ పేరు ఎంత ఫేమస్, మనకు ఈగలపెంట, దోమలపెంట అనే ఊర్ల పేర్లు కూడా చాలా ఫేమస్. ఎందుకంటే శ్రీశైలం వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఈ పేర్లు అనేవి తారసపడే ఉంటాయి. అయితే ఈరోజు ఈ పేర్ల గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, ఈ ఈగలపెంట, దోమలపెంట అనే ఊర్లు పేర్లు అనేవి చాలా ఆడుగా ఉండడం వల్ల చాలామంది అయితే గుర్తుపెట్టుకుంటారు. అయితే అక్కడ ఉన్న ప్రజలు ఏంటంటే, ఈ పేర్లు చాలా దరిద్రంగా ఉన్నాయి, ఈ పేర్లు మాకు వద్దని ఎప్పటి నుంచో ఎమ్మెల్యేలకు, వచ్చిన వాళ్ళకు, అధికారులకు చాలామంది చెప్తుర్రు అంట. అయితే ఇప్పుడు వాళ్ళకైతే మోక్షం అయితే లభించింది. మరి వాళ్ళకి ఏమనిపించిందో ఏమో, ఈ ఊర్ల పేర్లు చెప్పుకోవడం వాళ్ళకి సిగ్గుచేటు అనుకుర్రో మరి ఏమో కానీ, ఇప్పటికైతే ఆ ఊర్ల పేర్లు మార్చేసే టైం అయితే వచ్చింది. అక్కడ ఉన్న ఎమ్మెల్యే మరి ఈ ఊర్ల పేర్లు అధికారికంగా మార్చడానికి అయితే గవర్నమెంట్కి అయితే ఒక లెటర్ రాసిందంట. ఆ లెటర్ని మన గవర్నమెంట్ అయితే ఆమోదించిందంట. ఇప్పటి నుండి ఆ ఊర్ల పేర్లు వచ్చేసి కృష్ణగిరి, బ్రహ్మగిరికి అయితే పిలువబడుతున్నాయట. ఇక ముందు వాటికైతే ఈగలపెంట, దోమలపెంట అనే పేర్లు అయితే ఉండవు. మీరు కూడా ఈగలపెంట, దోమలపెంట అనే ఊర్లను అయితే మర్చిపోండి. ఇక పోయి అక్కడ ఈగలపెంట, దోమలపెంట అని ఎప్పుడు చెప్పకాకండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి ఇంకా కోపం వస్తే మళ్ళీ మిమ్మల్ని ఏదైనా చేసినా చేయొచ్చు. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసి ఈ విషయాన్ని అయితే మీరు ఫార్వర్డ్ చేయండి. లేకపోతే మళ్ళీ అక్కడ పోయి వాళ్ళు దెబ్బలు తినే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. మళ్ళీ వీడియో కోసం మళ్ళీ మీ ముందుకు వస్తా. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నా ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ ఎస్ఎస్వి సంచారి శివ.